చాలా బ్రాండ్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి, కానీ క్వాలిటీ అనేది ఎక్కడ కనిపించట్లా. ఇప్పుడు కస్టమర్ ఎలా ఆలోచిస్తున్నారంటే, బాగా కలర్ ఉంటేనేమో కలర్ కలిపారేమో అనుకుంటున్నారు, అలాగని చెప్పేసి తెల్లగా ఉంటేనేమో క్వాలిటీ లేదేమో అనుకుంటున్నారు. కానీ కారం ఉంటేనే అది క్వాలిటీ ఉంది అనే విషయాన్ని మాత్రం ప్రజలు గమనించలేకపోతున్నారు. వాస్తవానికి నేను ఒక టైంలో, నేను అంత ముందు కూడా చెప్పాను, నేను Kiran Kumar Reddy గారి గవర్నమెంట్ టైంలో నేను చాలా 17,500 టన్నులు నేను సప్లై చేశానండి. కారంలో అంతకుముందు హాస్టల్ సప్లై చేశాను, అలాగే హోటల్ సప్లై చేశాను. కారంలో నాకు పూర్తి అనుభవం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు మనకి ఏదో తెలియని బిజినెస్ పెడితే మనకు దాని గురించి దాంట్లో లోతుపాతులు అనేది మనకు తెలియదు. అదే మనకు తెలిసిన బిజినెస్ పెట్టి ప్రజలకి తక్కువ రేటుకి మంచి క్వాలిటీ ఇచ్చి తక్కువ మార్జిన్ పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను SpicesByAmma అనే బ్రాండ్ని నా సొంత ఆలోచనతో నేను దీన్ని తీసుకురావడం జరిగిందండి. అమ్మ అంటే మీ అందరికీ తెలుసు, పొద్దున్న లెగిస్తే తల్లి లేకపోతే అసలు మనం లేము. అమ్మ అంటే బిడ్డలకి మంచి పోషకాహారం ఇచ్చుద్ది, ప్రేమతో ఉంటుంది. అదే విధంగా ఈ బ్రాండ్ కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో మచ్చ రాకోకుండా కంటిన్యూగా క్వాలిటీ మెయింటైన్ చేయాలి ఈ అమ్మ పేరు మీద అన్న ఉద్దేశంతో నేను ఈ SpicesByAmma అని చెప్పేసి పెట్టడం జరిగిందండి. వాస్తవానికి నాకు కారంలో నాకు చాలా అనుభవం ఉందండి. ఎలా చెప్పగలుగుతున్నానంటే, నేను డైరెక్ట్గా గుంటూరు వెళ్ళి, గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి, గుంటూరులో నేను మిరపకాయ కొని మిల్లులో వేపించి తొడియాలు తీపిచ్చి వాటిని నేను మిల్లుకేసి బస్తాలు తీసుకొచ్చి ఇక్కడ స్టాఫ్ని పెట్టుకొని నేను ఇలా ప్యాకింగ్లు చేపించి ఎక్కువ మార్కెటింగ్ ఎలాగంటే మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత చాలా మంది మాట్లాడేది ఏంటంటే డీలర్స్ వాళ్ళకి ఆల్రెడీ ఎన్నో బ్రాండ్స్ ఉన్నాయమ్మా, మరి అన్ని దీనికన్నా తక్కువ రేటుకి ఇస్తున్నారమ్మా అని దీన్ని ప్రజల్లోకి వెళ్ళకోకుండా ఆపేసేది డీలర్స్. నేను వాళ్ళు చెప్పా, ఏమంటే మనం తక్కువ రేటుకి ఇస్తున్నాము, మనకి ఇప్పుడు హోల్సేల్కి నేను ఇది 200కి ఇస్తున్నానండి. డైరెక్ట్గా నేను అమ్ముకుంటే 220కి అమ్ముకుంటున్నాను నేను. నాకు 190 రూపాయలు పడుతుంది, 10 రూపాయలు వేసి నేను ఇస్తున్నా. ఎందుకు ఇస్తున్నానంటే నా బ్రాండ్ ముందు పబ్లిక్ తినాలి. ఇప్పుడున్న కారం అన్నిటిలో కన్నా తక్కువ రేట్ ఇచ్చేది మన అమ్మ బ్రాండే. నేను చెప్పేది ఏంటంటే ఈ డీలర్లే దీన్ని ఆపేసేసి జనాల్లో పబ్లిక్ లో తీసుకెళ్ళకపోతే పబ్లిక్ ఏ రకంగా నీకు ఏ ఏ ఏ కారం ప్యాకెట్ లో క్వాలిటీ ఉంది, ఈ నిజంగా అమ్మ స్పైసెస్ లో క్వాలిటీ ఉందా లేదా అనేది పబ్లిక్ ఎలా తెలుసుకుంటారు? అందుకే నేను పబ్లిక్ కి విన్నపించుకునేది ఏంటంటే, మీరు డైరెక్ట్ గా నా ఫోన్ నెంబర్ ఉంది, మీకు కింద ఇస్తాను యూట్యూబ్ లో, నేను డైరెక్ట్ గా నేను చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్ 9000166199. మీరు ఒక ప్యాకెట్ కొన్నా ఒకే రేటు తీసుకుంటాను, 2 ప్యాకెట్లు కొన్నా ఒకే రేటు తీసుకుంటాను. 220 రూపాయలు తీసుకుంటాను. హోల్సేలర్స్కి డీలర్స్కి మాత్రం ఆ 20 రూపాయలు మిగలటాకని చెప్పేసి నేను 200కి ఇద్దాం అనుకుంటున్నాను. డీలర్స్ కూడా డైరెక్ట్గా మా దగ్గరికి వస్తే మేము ఇదే రేటుకి క్వాలిటీతో మేము మీకు ఇస్తామండి, మీరు ఒక ఏరియా చేసుకోవచ్చు. అలాగే పబ్లిక్కి నేను చెప్పేది ఒకటేనండి, మీరు పొద్దున్న లెగిస్తే ఎన్నో డబ్బులు ఖర్చు పెడతారు, కూరగాయలు ఖర్చు పెడతారు, బియ్యానికి ఖర్చు పెడతారు, అలాగే ప్రొవిజన్స్ అన్ని తెచ్చుకుంటారు. ఇవాళ హోటల్కి వెళ్తే 100 రూపాయలు లేదా మనకి ఏమి వచ్చే పరిస్థితిలో లేదు. అర కేజీ మనకు వచ్చేటప్పటికి 110 రూపాయలు పడుతుంది. కాబట్టి ఇది అలాగే కారము, పసుపు, ఇలా రాక్ సాల్ట్ కూడా ఇవాళ మీరు చూస్తే రాక్ సాల్ట్ కూడా పబ్లిక్ ఇవాళ బీపీలు పెరుగుతుందని చెప్పి డాక్టర్ సజెస్ట్ చేశారు రాక్ సాల్ట్ వాడండి అని. హిమాలయాల్లో నుంచి వచ్చే salt rock salt, pink salt అంటారు దీన్ని. ఇవన్నీ కూడా నేను హెల్త్ పరంగా చూసుకొని పబ్లిక్కి రీజనబుల్గా ఇద్దామన్న ఉద్దేశంతో నేను ఈ అమ్మ SpicesByAmma అనేది బ్రాండ్ పెట్టడం జరిగిందండి. మీరందరూ కూడా ఇందాక చెప్పినట్టు ఒక 100 రూపాయలు 110 రూపాయలు వేస్ట్ అనుకోకుండా మీరు కొట్టుల్లోకి వెళ్ళి అడగండి, లేకపోతే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, ఒక ప్యాకెట్ అయినా మీకు ఇంటికి పంపిస్తా. మీరు ఇది వాడండి, వాడి 10 మందికి చెప్పండి. ఇది ఇంట్లో కనుక క్వాలిటీ లేకోకుండా ఉంటే నేను మీరు ఇచ్చిన డబ్బులు విత్ ఇన్ సెకండ్ నేను మీకు రిటర్న్ నేను ఫోన్ పే చేస్తా. ఎందుకంటే నేను నిద్రపోయి అడిగినా కూడా నేను ఏ కాయ వాడాను, ఎలా తయారు చేశాను, నా కారంలో ఏమేమి వేశాను అనేది నా మొత్తం ఫీడ్బ్యాక్ ఉంది. అలాగే నేను మసాలా కారం కూడా తయారు చేస్తున్నానండి. మసాలా కారం అంటే వెజిటేబుల్ కర్రీస్లో వాటిల్లో వీటిల్లో మనం జీలకర్ర, అలాగే వచ్చేటప్పటికి మనకి వెల్లుల్లిపాయలు, ధనియాల పౌడరు, అలాగే అన్ని కూడా కలిపి దాంట్లో ప్రొవిజన్స్ అన్ని అంటే ముఖ్యమైన ప్రొవిజన్స్ మొత్తం వేసి దాన్ని మసాలా కారం కింద తయారు చేసి కూడా నేను సప్లై చేస్తున్నా. అది కూడా బాగా వెళ్తుందండి. కొంతమంది ఎత్తుక్కుని ఎత్తుక్కుని మా దగ్గరకు వచ్చి తీసుకుంటున్నారు. మా యూట్యూబ్ లో మా నెంబర్ కూడా చూసి ఫోన్లు చేస్తున్నారు. కొంతమంది డీలర్స్ డైరెక్ట్ గా మా దగ్గరికి వచ్చారు. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ ఎక్కడ తక్కువ దొరుకుద్ది అనేది మీరు ఆలోచించి, ఎక్కడ క్వాలిటీ దొరుకుద్ది అనేది మీరు ఆలోచించండి. ఇవాళ మన ఫంక్షన్ లో మేము డబ్బులు పెట్టినా కూడా కూరలు టేస్ట్ రావట్లేదు అంటున్నారంటే ఉప్పు, కారం, పసుపు మెయిన్ అలా వేసి ఎలా ఉన్నా కూడా కూర టేస్ట్ ఉంటుంది. కానీ మీరు క్వాలిటీకి వెళ్ళాలి, హెల్త్ కాపాడుకోవాలి. పబ్లిక్ అందరూ కూడా దీనిని ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.